లీడర్లు చాలా మంది గెలిచేదాకా ఎంట తిప్పించుకుంటారు, గెలిచినాక కౌనేరత్తు అన్నట్టే చూస్తుంటారు. వాళ్ళ సాధక బాధకాలేందో అరుచుకునే అరుచుకోరు, అలా పట్టించుకోనట్టే చేస్తుంటారు. జెండా మోసేందుకు మేము కావాలి కానీ మాకేమైనా మా లీడర్ అన్నకు పట్టదా అని కార్యకర్తలు గుస్సా అవుతుంటారు. నిన్ను నమ్ముకున్నందుకు ఉన్నది అమ్ముకున్నా అని ఫీల్ అవుతుంటారు ఇంకొంతమంది. కార్యకర్తలతోటి లీడర్లు ఏ రోజు కూడా మనసిప్పి మాట్లాడనే మాట్లాడరు. ఏమనుంటే నాకు చెప్పురా బాయ్, నేనున్నా కదా చూసుకుంటా అని కొంతమంది ఆ భరోసా కూడా ఇయ్యనే ఇయ్యరు. అగో నేనట్లా కాదు అంటున్నాడు గీ Nellore rural M L A Kotamreddy sir.
బుద్ధునికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయిందన్నట్టు మొన్న అనుచరులు లెక్క తిరిగేటోళ్ళే మర్డర్ ప్లాన్ చేసినాక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ అన్న కూడా జ్ఞానోదయం బాగానే అయినట్టున్నది కదా. నెల రోజు లోపల వెయ్యి మంది కార్యకర్తలతోటి ముఖాముఖి కార్యం పెట్టుకున్నాడు అన్న. ఈ నెల రోజు లోపల వెయ్యి మంది కార్యకర్తలను అనుచరులను ఒక్కొక్కలను పిలుచుకొని మాట్లాడతాడట ఇట్లా.
నాకు అసలు ఎమ్మెల్యే ఆఫీస్లో మీ దగ్గర నుంచి కానీ అన్న దగ్గర నుంచి పిఏ దగ్గర నుంచి ఏ సమస్య లేదు నాకు.
ఏ సమస్య? వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
వార్డులో ఇంకా బాగా రిసీవింగ్ అన్న. నాకు అంత కాంటాక్ట్ అన్ని కాంటాక్ట్స్ నా ఏరియా వరకు కొత్తగా మొత్తం అందరు బాగుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సచివాలయ సిబ్బంది కూడా బాగానే ఉన్నారు.
మామూలుగా ఓట్లప్పుడే కార్యకర్తలను అనుచరులను ఎంట తిప్పుకొని ఓట్లు కాగానే జర దూరం ఉంచుతారు కదా, కానీ ఇప్పుడు ఓట్లు కూడా ఏం లేవు. అయినా కూడా కార్యకర్తలు నా గురించి ఏమనుకుంటుర్రు, మా తమ్ముని గురించి ఏమనుకుంటుర్రు, నేను చక్కగానే పనిచేస్తున్నానా, అట్లనే మీకేం బాధలున్నాయి బై, నా తరపున మీకేం సాయం చేయగలుగుతా అని ఒక్కొక్కలను అర్రలకు పిలిచి అరుచుకునే కార్యం ముంగటేసుకున్నాడు ఇట్లా.
కమిషనర్ ఎవరు అయ్యా పెట్టేదానికి?
ఏదన్నా మున్సిపాలిటీలో టెంపరీగా ఏదో పెట్టండి సార్ పని.
ఉమ్, ఉమ్,
ఏదన్నా ఖాళీలు ఉంటే చెప్పారు.
ఉమ్. అదే శానిటేషన్ చేస్తాడు ఒకటి.
ఇలా చేస్తారు సార్.
పెద్ద హాస్పిటల్ ఇబ్బంది ఉంది, ఇబ్బంది లేదు కదా.
ఇబ్బంది.
సీజన్ వన్లో వెయ్యి మందిని కలుస్తాడట, ఇక సీజన్ టూలో మళ్ళా కొంతమందిని కలుస్తాడట. ఇట్లనే ఎవరికి ఏమనిపించినా మోమాటం లేకుండా చెప్పు అంటున్నాడు. అంతేగాని మీకు మీరే రూములల్లో ప్లాన్లు వేసుకోవద్దన్నది అన్న ఉద్దేశం ఉన్నట్టున్నది. ఇక అట్లనే కంప్లైంట్లున్నా ఇవ్వచ్చు, ఫీల్ ఫ్రీగా రీ, నాతో ఓపెన్గా మాట్లాడుండి బై, నాతో ఏమున్నా ఓపెన్గా చెప్పుకోరే అని బొమ్మరిల్లు క్లైమాక్స్లో ప్రకాష్ రాజ్ సార్ లేక అనే వరకు ఇక కార్యకర్తలంతా మోమాటం లేకుండా అని చెప్పుకుంటున్నారట. ఇక శ్రీధర్ అన్న అవన్నీ డైరీలో రాసుకొని మీ ఇబ్బందులన్నీ రాసుకున్నా ఒక్కొక్కటి మెల్లమెల్లగా తీరుస్తా అని చెప్పి తోలుతున్నాడు. ఇక మరి ఇక ఏ లీడర్ ఎంబడి ఉండేటోళ్ళైనా కోరుకునేది గిదే, లీడర్ తా నుంచి కూసింత గుర్తింపు కొంత పట్టింపు, లీడర్ అన్న భుజం మీద చెయ్యెత్తే చాలు ఏడలేని ధైర్యంతో ఉంటారు. ఇగో ఇసొంటి పనులతోటి కార్యకర్తలల్లా కూడా మనోస్థైర్యం పెరుగుతుంది. ఏపీ రాజకీయాలలో తొలిసూరి ఇట్లా చేస్తున్నాడు కోటంరెడ్డి శ్రీధర్ అన్న. మరి అన్నం చూసి అందరు ఇదే ఫాలో అవుతుండొచ్చు. ఇక.
ఇంకేదైనా భవిష్యత్తులో నీకు ఏదైనా అవసరం ఉన్నా నా వైపు నుంచి ఏదైనా చెప్పు, నా చేతిలో ఉంటే చేసేస్తాను, నా చేతిలో లేకుంటే ఇది నా వల్ల కాదు అని చెప్తాను. ఫైనల్గా వార్డు జాగ్రత్త.